ఇది టూ మచ్ అయిపోతుంది రోజు రోజుకి. ఏం చేయాలో కూడా అర్థమైతలేదు మాకు. అక్కడ అక్క చూస్తున్నామో ఆమె కొట్లాడి ఇంటికి వెళ్ళిపోయింది. ఈయనేమో బయట తిరుగుతుండు రెడీ చేసి, ఈమెనేమో ఫుల్ రెడీ చేసి పేపర్ పట్టుకొని వచ్చింది.
సంసారం ఒక చదరంగం.
ఓ ఆడ చూడు.
ఏంది ఏ మజాక్ ఆడుతురా? బావా ఏంది ఊరికి బావారా మీరు?
అందగాడ సందకాడరారా వచ్చి నీవు.
ఏంది అది చెప్పు ఫస్ట్.
ఇగో ఈమె ఫీలింగ్స్ అంట.
ఏం feeling?
To my love Imran Khan.
వచ్చి నీవు ముద్దులాడిపోరా.
నువ్వు ఓకే అంటే జీవితాంతం ఉందాం అనుకున్నా, కానీ 2 years back నువ్వు వీడియోలో చెప్పావు నీకు మ్యారేజ్ అయిందనంట.
పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు, ఒక్కసారి నవ్వు, అదే మన లవ్వు.
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం పోనే.
My heart is beating అదోలా తెలుసుకోవా.
అది
I'm a bad boy, can you be my bad girl?
Where is the party? Also, where is the party?
Welcome back to Pareshan family. ఇది టూ మచ్ అయిపోతుంది రోజు రోజుకి. ఏం చేయాలో కూడా అర్థమైతలేదు మాకు. అక్కడ అక్క చూస్తున్నామో ఆమె కొట్లాడి ఇంటికి వెళ్ళిపోయింది. ఈమెనేమో బయట తిరుగుతుండు రెడీ చేసి, ఈమెనేమో ఫుల్ రెడీ చేసి పేపర్ పట్టుకొని వచ్చింది.
సంసారం ఒక చదరంగం.
ఇదంతా ఏంది ఇప్పుడు? ఏం కావాలా భయ్ మీకు? పెళ్ళి అయింది. ఆ పెళ్లి ఆయనకి పెళ్లి ఇద్దరు పిల్లలు, ఆయన మీరు పెళ్లి అంటారు. నువ్వు చేసుకుంటే కాదు, ఒప్పుకోవాలాడ.
అవును నిజం, నువ్వంటే నాకిష్టం.
ఇదేంది అసలు?
ఇది నా లవ్ లెటర్.
ఇది ఇంకో ఇప్పుడు అంటే లవ్ లెటర్ తెచ్చిందంట. లవ్ లెటర్ ప్లస్ రెండు దండలు తెచ్చింది. ఇప్పుడు ఏంది ఇది ఫస్ట్?
పెళ్లి కావాలంటుందంట.
ఇప్పుడు ఆయన పిలిపిస్తాము, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా అంటే ఆయన పిలిపిస్తాము.
పెళ్లి చేసుకుందాం
సో ఇదంతా మనమే ప్లాన్ చేస్తాము. ఏంటంటే ఆయన ఊకే ఊకే పోతుంది కదా, ఈమె కూడా ఊకే గుంజుకుంటుంది కదా. మనం అక్క సైడ్ కదా, సో అక్క సైడే ఉంటాం మనము. టార్చర్
తొందరపాటు ఎందుకు?
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
బావ వస్తుందంట. సో ఈ ఫస్ట్ లెటర్ ఫస్ట్ బావకు ఫోన్ చేసి ఇగో ఈ లెటర్ చూసినట్టయితే పెద్దగా ప్లాన్ చేసుకొని వచ్చినావు లెటర్ అయితే. ఇప్పుడు ఏంది లెటర్? ఆయన నీ మనసు మాటలు ఇప్పుడు నీ ముందు చదవాలా, ఆయన ముందు చదవాలా, ఏం చేయాలా చెప్పు నువ్వు?
మనసులో ఉన్న మాటలు. ఆయన ముందు నువ్వు చదివి వినిపి.
నేను చదవాలా? Right, okay done. ఇప్పుడైతే ఫోన్ చేయి.
అన్న ఏడునా అన్న, తొందరగా ఇక్కడికి రా అన్న. మనం కారు పెట్టే దగ్గర తొందరగా వచ్చేసి అన్న. అరే అర్జెంట్ అన్న, తొందర తొందర.
సో ఇప్పుడు ఏంటంటే ఆయన అడిగిన చూసి తిప్పుకొని వెళ్ళిపోతాడు. వీళ్ళందరినీ అక్కడ దాచి పెడదాము, మనం ఇక్కడ నించున్నాము, వచ్చిన తర్వాత పిలిపిస్తాం. మీరు అటు వెళ్ళిపోరు బయట, ఆ కారెంట్కి వెళ్ళిపోరు, ఆ కారెంట్.
A few moments later.
చిలకమ్మ రావమ్మ చిన్నమ్మ.
ఏందన్నా ఇది? నువ్వు బయట నీ పనులలో ఉన్నావు, టార్చర్ అవుతుందన్నా మాకు ఇది రోజు రోజు అంతా. అరే అరే ఓ ఆడ చూడు.
ఏంది ఏ మజాక్ ఆడుతురా? బావా ఏంది ఊరికి బావారా మీరు?
అందగాడ సందకాడరారా వచ్చి నీవు ముద్దు.
ఒక ఆమెమో దండలు తీసుకొని వచ్చింది.
మజాక్ ఆడొద్దు. ఏయ్, బార్చా, ఏం
అన్నా నేనేం చేసినా? నువ్వు ఏడికి?
ఏం బావ? ఏయ్, ఎవర్రా మీరు? ఏయ్, జరుగు.
పట్టుకోండి పట్టుకోండి.
ఏయ్,
బావా అని చెప్పి బొమ్మర్దిలు అన్న, మీ బొమ్మర్దిలు అవుతారంటానా?
ఎవరు?
వీళ్ళందరూ బొమ్మర్దిలా నీకు?
వీడియో వరకు
వీడియో కాదన్నా, ఆమె సిన్సియర్ అవుతుందన్నా రోజు రోజుకి ఆమె.
ఏం సిన్సియర్? నువ్వు ఏం చేస్తున్నావు? నీకు అర్థమవుతుందా?
కావాలి అవన్నీ.
ఏం కావాలి?
మీరు పట్టుకోండి.
అరే ఆమె ప్రపోజల్
బట్టలు
బావకి ఇంగో ఇబ్బంది కలగదు.
నాకు ఇక్కడ నా మనసు ఖరాబ్ అవుతుంది. నీ మీదనే
అన్న, ఆమె ఫీలింగ్స్ అన్ని రాసుకొని వచ్చిందంట. నువ్వు చదువుతావు, నేను చదవాలా?
నువ్వే చదివి వినిపి.
అన్నా ఇప్పుడు నేను చదువుతాను. ఇది ఫీలింగ్. ఈమె ఏం చేస్తున్నా అంటే నువ్వు ఉరికిపోతున్నావు అని టీం ని తెచ్చుకుంది బొమ్మర్దిలో. వాళ్ళు చూడను ఒక్కొక్కరు. అన్న, ఏం ఇగో ఈమె ఫీలింగ్స్ అంట.
ఏంది అది చెప్పు ఫస్ట్. ఏం feeling?
To my love Imran Khan.
వచ్చి నీవు ముద్దులాడిపోరా, రాటు తేలిన మంచమేసి.
నేను 3 years back నేను యూట్యూబ్ లో చూశాను, అప్పుడే ప్రేమలో పడ్డా అంట. మరి అప్పుడే పడ్డా? నువ్వు ఓకే అంటే జీవితాంతం ఉందాం అనుకున్నా, కానీ 2 years back నువ్వు వీడియోలో చెప్పావు నీకు మ్యారేజ్ అయిందనంట. దానికి అది విని నా గుండె ఆగిపోయింది, కానీ యశోద హాస్పిటల్ వెళ్ళి నడిపించుకున్నాను.
చచ్చిపోయింది నా గుండె.
మళ్ళా 1 year లా ఇద్దరు పిల్లలు, మళ్ళీ గుండె ఆగిపోయింది, మళ్ళా గుండె ఆగిపోయింది.
ఎంత ఫాస్ట్ ఉన్నావు మరి నువ్వు.
బాగా వెళ్ళిపోతుండు, బాగా వెళ్ళిపోతుండు.
గలీజ్ చేస్తున్నా.
అది సౌత్ అన్నగుండా అయిపోయేటట్టుంది.
గుండె అయిపోయింది. ఈసారి యశోద వాళ్ళు కూడా తీసుకోలే, క్రిటికల్ కేసు అని అంట.
It's my life, it's now or never. ఈసారి కట్టేస్తాను పోతే
క్రిటికల్ కేసు అని అందుకే గాంధీకి రిఫర్ చేశారు.
గవర్నమెంట్ హాస్పిటల్ పైసలు లేక.
ఇప్పుడు ప్రజెంట్లీ చూస్తున్నా మీ ఇద్దరి మధ్యలో గొడవలు,
ఎవరిద్దరు మధ్యలో
నీకు మీ భార్య
అక్కకి నీకు గొడవలు. ఇదే రైట్ టైం అని ఎంట్రీ ఇచ్చిన.
అందుకమే పెళ్లి చేసుకున్నావు.
నువ్వు ఆగు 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 అంటే ఒక దండేస్తే పెళ్ళి అయిపోతుందా?
తాళి కూడా కడతాడు ఆయన.
ఆగా ఇంకుందా లెటర్, ఇంకుందా లెటర్?
అరే
మీరు పట్టుకోండి రా,
అన్నా నెక్స్ట్ లైన్ నేను, నువ్వు ఎవరితో తిరిగినా పర్లేదు, అవసరమైతే మీ వైఫ్తో తిరగనికి కూడా పర్మిషన్ ఇస్తున్నా అంట.
నిజంగా పట్టుకోండి గట్టిగా.
ఆమె ఇస్తుందంట నువ్వు తిరగనికి, నీతో తిరగనికి పర్మిషన్ ఆమె ఇస్తుందంట.
అది వద్దు.
ఈమె భార్యనో నువ్వు భార్యనో నాకు అసలు అర్థమవుతుంది.
ఇగో అయినా కూడా చిన్న స్మైల్ ఇచ్చిండు, నువ్వు చూడలే నువ్వు ఇవన్నీ.
ఇక్కడ ఓకే, ఇక్కడ ఉండు, నువ్వు ఇక్కడ ఉండు.
నువ్వు చేయి పట్టుకోకు, నాకు ఎట్లా అవుతుంది.
ఎట్లయితుందన్నా?
ఎట్లయితుందా ఫీలింగ్స్ వస్తుందా? ఆగనా,
మాట్లాడా,
మీరు పట్టుకోండి
ఆగా,
మాట్లాడు, ఆగి మాట్లాడు.
గట్టిగా, ఏం కాదు. మీరు
పర్మిషన్ ఇస్తున్నా.
చెప్తున్నా.
గట్టిగా పట్టుకోండి ఫస్ట్.
ఇది చూడు లాస్ట్, కానీ అట్ the end night ఇంటికి వచ్చేయాలి అంట.
ఇంటికి నా దగ్గరికి రావాలా?
చాలా క్యూట్ ప్రపోజల్ అన్న, చాలా క్యూట్ ప్రపోజల్ ఇది.
అదే ఏదన్నా
ఆగు, మదాకడ ఆగు, వద్దు మదాక, వద్దు
చాలా క్యూట్ ప్రపోజల్ ఇది.
దాన్ని
అన్న.
ఇంటికి వచ్చాను.
చేసుకుంటా చేసుకోవా?
నీకు చేసుకునే నేను. అరే
ఇంకా మూడు ఇంకా మూడు రెండు లైన్లు ఉన్నాయి.
నేను
సో ప్లీజ్ ఈసారి నా గుండె విరగొట్టకు, ఎందుకంటే అది ఈసారి ఏ హాస్పిటల్ వెళ్ళినా కూడా బ్రతికించలేరు అంట. నిజంగా నేను ఉంటే అయితే నాకేసే దండేసే.
వద్దు,
నాకు రాసి ఉంటే
నీకు వాడు చెప్తా. ఇగో వీనికి పెళ్ళి అయితే పట్టుకోరా, పట్టుకో
అరే నీ మీద ఇష్టం ఉంటే నన్ను ఏం చేస్తారా?
అన్నా to my love Imran Khan అన్నా,
బాబా అని చెప్పు.
నేను అయ్యా
imran Khan, imran Khan అన్నా, అన్నా పేరు రాసి
అరే నన్ను కాదన్నా, నిన్ను లవ్ చేస్తే నన్ను నాకంటే ఆడతావు.
నేను నిన్ను ప్రేమిస్తా, ఆయనకి ఎట్లా ఇస్తా?
imran Khan
నువ్వే కావాలంట బావా.
అన్నా. లాస్ట్
ఇగో దండకి అవన్నీ
ఏం కాదు.
అన్నా
ఎవరెవరని వెతికినా
అయ్యా నేనే అన్నా కాదు, ఈమె కవర్
మదాక్ మదాక్ వద్దురా.
లాస్ట్ లైన్,
చేసినా
ఆయననే చేసిండు,
లాస్ట్ ఒక్క లైన్
అవునా?
నీకు ఎవరు కట్టప్ప చేసిండా?
ఆయననే చేసిండు.
కట్టప్ప నేనేందుకు
నువ్వు
ఇప్పుడు నువ్వు ఎట్లా వేస్తావు?
అన్నా, లాస్ట్ లైన్ మిస్ అవుతున్నావు అన్నా. ఇగో లాస్ట్ దీనికి రెడీ ఉండు. నీ ప్రేమ కోసం వేచి ఉన్న ప్రియురాలు.
నేనేం చేయలేదు అన్న.
ఇగో
సరే నీకు
కావాలంటే ఏం కావాలి చెప్పు.
ఆయన చూసి ఒక
ఈ పని ఎంటికలు కావాలా?
బావా బాగా జిమ్ పోతుంది, స్ట్రాంగ్ అయిండు.
పట్టుకోండి, గట్టి పట్టుకోండి.
నువ్వు మజాక్ మజాక్ అర్చా మీరు ఓవర్ చేసా.
మేమేం చేయలేదు.
ఇచ్చేయ్ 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 నువ్వు ఇచ్చేయ్ ఇచ్చేయ్. ఎగురు, జంపు కొట్టు, జంపు కొట్టు. అరే
బాది
అరే ఫైనల్ అయిపోయింది.
నాకేం తెలియదు.
ఏ లిప్స్టిక్ దూడ్చుకో, మూతికుంది
ఇయ్యలే
అయ్యా
అయ్యా
ఇయ్యలే
అయ్యా
దూడ్చుకో అయ్యో ఒప్పుకుంటా అంటే దూడ్చుకో.
లిప్స్టిక్ అంటుంది మూతికి.
ఎర్ర
లేదు, ఏం లేదు.
ఉంది ఉంది
అంటే ఈ లెటర్ లాస్ట్ ఇచ్చిన ముద్దు ఇప్పుడు ఇచ్చిందన్నమాట.
ఏది?
అన్నా.
అరే మీరు ఏం చేస్తుర్రా?
అన్నా ఆమె అన్న
అరే ఆయన మొగోడు కాదా?
మొగడైతే అంతా అంటించుకుంటారు అన్న ఆయన మొత్తం ఇంకా చూడుగా మొత్తం.
జిగురు జిగురు మొత్తం.
ఇగో ఎంత మేకప్ ఉంది కూడా.
అన్న ఇలాంటి ముద్దు నీకు ఏ దొరకదా అన్న? అది ఆ వద్దు,
ఏం ముద్ర?
అన్నా అన్నా ఈమె నిజంగా సీరియస్ అవుతుంది.
ఇక్కడ రా నా మర్చిపోయానా?
అరే నాదెందుకన్నా
ఇక్కడ రా.
నాదెందుకంట
వీనికి పెళ్ళి అవుతలే, వీనికి వీనికి.
ఎవరు నేను ఎవరు ఇష్టం ఉంటే వాళ్ళకి నీ మీద ఇష్టం
ఒక ముద్దు ఏం కాదు.
అరే లేదురా, లాస్ట్ కి వాళ్ళు కూడా చేసుకుంటారు.
ఉంది. ఎవరు దేవుడు ఎప్పుడు ఇస్తే అప్పుడు అవుతానని విడిచిపెట్టి ఇప్పుడు నీకు వచ్చిందిగా సెకండ్ పెళ్ళాము, వాళ్ళు చాయిస్ వచ్చింది వేసుకో, బాగా ముద్దు పెట్టాము.
నీకు నీ పరిస్థితి ఏంద్రా? అరే
ఇగో ఇక అక్క నీ జీవితంలో
అన్నా అన్నా ఇంకో సీరియస్ చెప్తున్నా, సీరియస్ అవుతుంది అన్న నిజంగా.
ఏం సీరియస్?
ఆమె నీ మీద చాలా ఫీలింగ్స్ పెంచుకుంటుంది.
అట్లాంటి ఏం లేవు
మనం స్టార్ట్ అగో
నువ్వు కాదంటే ఆ బిల్డింగ్ నుంచి దూకి చచ్చిపోతా నేను.
బావా.
సీరియస్ అయిపోతుంది అన్న.
రోజు రోజు సీరియస్ కాదు, మీరు సీరియస్ చేస్తున్నారు అవన్నీ మజాక్.
నాది కాదన్నా, నువ్వు అర్థం చేసుకోవాలన్నా.
అన్నా సీరియస్ ఏం చేస్తలేమన్నా అన్నా. ఇంకో
అగో నీ పక్కనే నడుస్తుందంట నా జీవితాంతం.
ఏడు అడుగులు తీసేసిండు.
బాగాలేదు. ఆవురు ఫస్ట్ నడు,
బావా
అరే
అన్నా ఏదో ఒకటి స్టార్ట్ చేసుకో అన్నా.
అవసరం. వద్దు వద్దు.
అని తెలిసింది తొలిసారి నీ ప్రేమతో.
వద్దు.
జంటలాగా
ఆవు కట్టప్ప చేస్తావు, కట్టప్ప సెట్ చేస్తావు.
పట్టుకో నువ్వు గట్టిగా, నేను వేస్తా.
అన్నా ఎక్కడి నుంచి వచ్చిరన్నా వీళ్ళందరూ?
నేను నిన్ను ప్రేమిస్తాను, ఆయన ఎందుకు
ఏంటి అయినా నాకు చెప్తురే అవసరం లేదు. మజాకాడ అర్చ మజాక్ మజాక్లా సీరియస్ అయితే వద్దు.
అన్నా నేనేమన్నా వాళ్ళు
పట్టుకోండి
మజాక్ ఆడదండలు గిండలు కాదు, వద్దు.
లెటర్ తెచ్చిర్రు, వాళ్ళు దండలు తెచ్చుకుర్రు, వాళ్ళు మీ బొమ్మర్దిలు మీ బొమ్మర్దిలు.
ఈను అరే ఆవు, అరే ఆగు అన్న,
దండ గట్టి పట్టుకో, నువ్వు దండ వేసుకో,
ఆగు ఆగు, ఒక నిమిషం.
ఆగు అన్న, ఆగు వద్దు.
ఇంకో సరే ఇష్టంతో ఇష్టంతో సరే ఆగు ఆగు, ఇష్టం ఇష్టంతో ఇష్టంతో
చేతులు ఇస్తరి పోతుంది, ఇస్తరి పోతుంది, ఇస్తరి పోతున్నా.
ఇష్టం, ప్రేమతో ప్రేమతో ప్రేమతో.
ప్రేమతో ఒక దండ ఇచ్చే చేయలా
వద్దు వద్దు, అందరు చూస్తున్నారు ఇక్కడ, అందరు చూస్తున్నారు.
ఏం కాదు చూడని
మీరు పట్టుకోండి
అర్చ మజాక్ ఆడు, మజాక్
అన్న. నేనేం చేయాలన్న వాళ్ళు వచ్చి
ఆ దండ.
ఆమె ఫీలింగ్స్ ఎక్సైట్.
చేస్తే ఇంకో
సరే
అయ్యా
తను చిలిపిగా నగవులు చిలికితే తొలి చనువుల చలువలు
వద్దన్న, ఇది ఏదో ఒకటి స్టార్ట్ చేసుకో అన్న. అక్క దగ్గరికి కానీ టార్చరు ఇంటలేదామే.
ఏం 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 చేయాలా? ఏం ఇనుడు గినుడు లేదు. ఇగో కట్టప్ప, ఇగో నేను మంచి చెప్తా, ఇగో ఇక్కడ రా.
అరే
నీకంటే ఇష్టమా లేదా రా భయ్?
నీకు దిగ్గిస్తామా?
ఇష్టం, అయ్యో ఇష్టమని చెప్తున్నాడు.
అరే మరి ఎందుకు వన్ సైడ్ లవరా నువ్వు?
మొన్న
ఎందుకు వన్ సైడ్ ఉన్నావు నువ్వు?
అయ్యో అరే నీకు కావాల్సింది అన్ని చేస్తారా, నీకు కావాల్సింది అన్ని చేస్తా.
అరే ఆమె ఇష్టపడింది నేనేం చేయాలి చెప్పు.
ఇష్టపడుతుంది, ఇష్టపడిపిస్తుంది.
ఆమె ఇష్టపడుతుంది.
నాకేదంట
కోరికంతా baby he loves you,
చెయ్యి మరి.
నీకు ఆమె కూడా ఇష్టపడతలేదు రా.
బంగారమ్మా సింగారమ్మా,
ప్రేమ ఉంటదంటే ఎగిరేస్తే పడుతుంది తెలుసా?
అరే నువ్వు ఎవరికైనా ఓకేనా
ఎవరైతే పర్లేదు,
అరే నువ్వు నాకేస్తున్నావు మా నువ్వు.
అన్నా? మరి నేను ఎందుకు వేసుకుంటానా?
సరే హర్ష నువ్వు వేసుకో, నువ్వు వేసుకోవా.
నేను ఇష్టమా?
అయ్యో అనిల్ అని అంటే నువ్వు
నాకెందుకు?
చేస్తారు వాళ్ళ వాళ్ళు, నువ్వు ఒక్కడివే ఖాళీగా కనిపిస్తావు
కట్టవు. ఎవరు ఖాళీ? నాకు పెళ్ళయింది, ఇద్దరు
అరే
ఇష్టం
పిల్లలు ఉన్నారు.
మొన్ననే గొంతు మీద కాలేసింది మర్చిపోయినా, నువ్వు మళ్ళా ఇది దాకా చేస్తున్నావు.
లేదు కదా. ఆమె ఎక్కడే ఖాళీ చేసినా నన్ను చంపినా నేను నిన్నే చేసుకుంటా.
సీరియస్ అయిపోతుంది. మేము చాలా
నువ్వు నిన్నే నన్నే వేసుకుంటా అంటే నేనేం చేయాలా?
నాకు తెలియదు,
ఇద్దరు పిల్లలు ఉన్నారు ఆయనకి, మజాకా
ఇదా ఇద్దరు
చూసుకుంటా నేను ఒకరిని,
చేసుకుంటావు.
నాకు ఎవరు లేరు, నేను చేసుకో.
వీనికి చేసుకో, వీనికి ఎవరు లేరు, చేసుకో
నేను చేసుకోను,
అరే నేనేం నాకేం తక్కువ చెప్పు.
నిన్ను ఆమె కూడా చేసుకొని అంటుంది, నేను ముందు ముందుకు వచ్చి ఎందుకు ఇదంతా అసలు అనా?
చేసుకో. ఎందుకు? అరే చెయ్యి, నా మాట ఏనో.
ఎంత బాధ అవుతుంది తెలుసా నీకు, అర్థం చేసుకో.
ఇగో నువ్వు చెప్పురా నాలుగు డైలాగులు చెప్పు, నా ఒక ప్రేమ డైలాగులు చెప్పు.
పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు, ఒక్కసారి నవ్వు, అదే మన లవ్వు.
ఇంటికి
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం, పోనే పో.
ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
విశాలమైన ఆకాశం వచ్చి మన వస్తలేదన్న ఒక డైలాగ్ చెప్పినా
అంటే ఆమె చూసి మాటలు కూడా వస్తలేవా నీకు?
అవురా భయ్యా, ఆమె కళ్ళలో చూసి సరే ఒక పాట పాడరా భయ్.
మాటలు వస్తలేవు. ప్రేమ గుండెల్లో ఏముందో కళ్ళల్లా.
ఇమ్రానే ఉన్నది.
అరే
నా గుండెలో నా మ్యాండోలిన్ మోగుతున్నదే, బొళ్ళు తస్సదియ్య స్వింగులాగా ఊగుతున్నదే.
అనిపిస్తుందా? ఆమె ఏం చేయలే మనం.
చెమటా చెమటా మంచి రెడీ
చూడన్నా మేమేం చేయలేము
అన్న నువ్వే కావాలంటుంది
వచ్చి
అన్నా నేను కూడా చెంచా అన్నా,
కదా అన్న,
నీకోసం ఒక
నేను ఇస్తారా
మాకేందన్నా టార్చర్.
అన్న చూసుకుంటా అంటానా వాళ్ళ పిల్లలని.
ప్రేమ ప్రేమ అంటూ నీకోసం ఏమైనా చేసిండు అదే పాట పాడుతున్నా, ఇంత మంచిగా చెప్తున్నా, ఇంకేం
లేదు
ఆయన అందరి కోసం అన్ని చేస్తాడు, నా కోసం ఏం చేయలేడా?
ఏం చేస్తాడు? ఏం కావాలి నీకు?
ప్రేమ చూపేమని చాలు
ఏం వేరేది ఏమని అంటే చేస్తాం.
నిన్ను నొట్లు
పోతాడా ఎక్కడికి పోనీ అని.
ఎవరు ఏడా ఏడా పోనీ.
ఆమె వచ్చింది అనుకో రంగం ఎక్కేస్తుంది, నీకు అర్థమైతలేదు చెప్తున్నా.
రాని ఏం కాదు, భయం లేదు.
ఇగో కట్టప్ప నీకు మస్తు సెట్ అవుతాడు, నా మాట అయిను.
అరే ఇంత లేదన్నా
అరే
అవో సేమ్ సేమ్ మ్యాచింగ్
నేనన్నా నీకు
సరే, అరే ఇను నా మాట.
మ్యాచింగ్ ఉంది.
పక్కకొచ్చి నుంచుటవే
నువ్వు పడుతున్నావు మీద మీద. ఫైనల్ అదే
అరే
అరే మీదేంద్ర అన్న దుబ్బేటి మీరు
ఇగో నా మాట అయిను, ఆ సెట్ కావు.
అన్న బొమ్మడిలను తీసుకొని వచ్చి
కావాలంటే
ఇప్పుడు కాదు, ఇప్పుడే.
పట్టుకోండి రా,
అరే మీ బావ
అరే బాగా
ఎన్నాళ్ళైనా అవి ఎన్నేళ్ళు అయినా వందేళ్ళు అయినా.
బాబాకి పాపం రోజు
ఆమె ఎట్లా వస్తుంది చూడు.
అయ్యా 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 ఎసేయ్ ఎసేయ్ ఎసేయ్,
బాబాకి రోజు రన్నింగ్ రేజ్ అవుతుంది.
కట్టప్ప కట్టప్ప నా మాట నీకు ఒక మంచి సర్ప్రైజ్.
వేసుకో ఒక్కసారి.
నువ్వు మళ్ళా ఛానల్లో కనిపించాలా వద్దా?
కనిపించాలి.
కనిపించాలా? నేను చెప్పిన కట్టప్ప కట్టప్ప కేసే.
నీకు ఛానల్ కావాలా అన్న వాళ్ళ
గంట
ఏమో పట్టుకో, నాకు ఇవన్నీ వద్దురా, నాకొద్దు
పట్టుకో పట్టుకో వాడిని పట్టుకో.
అన్నా. నాకెందుకు అన్నా? అన్నా నాకు అన్నా నీకు తెలిసిందే కదా అన్నా, నీకు ఒక్క నిమిషం ఇంకో
తెలిసి
దా.
ఇమ్రాన్ ఖాన్ అని ఉంది దీంట్లో. అంగో నేను నీకు సపోర్ట్ చేస్తున్నా, అర్థం చేసుకో.
వేసేయ్ వేసేయ్
ఇంకో అన్నా అన్నా ఒక్క నిమిషం అన్నా, ఆగన్నా.
చదివింది నువ్వే కదా
వేసేయ్
అంటే నేను అంటే ఇష్టం లేదా నీకు?
అన్నా
లేదా?
బాలా.
నా మీద నూకుడేదన్నా?
లేపురు మీ బావని లేపురు.
బావని ఎత్తుకోండి.
అన్నా, వద్దన్నా.
అయ్యా.
ఏయ్, ఇదేంది ప్లేట్ తిప్పి అన్నా, నా మీద
ఇగో, ఏం లేదు, ఇగో ఈ లెటర్ లో ఇప్పుడు నేను చదువుతా చూడు.
ప్రియమైన
టు my lover Harsha.
అరే అన్నా వద్దన్నా.
నేను నీకు ఒక సంవత్సరం నుంచి చూస్తున్నా, చేపలకు కొట్టుకుంటూనే ఉన్నా. ఆ చేపలకు కొట్టుకుంటున్నందుకు నాకు ఏదో రోగం ఉందని అనుకుంటారు జనాలందరూ. సో అందుకే నాకు మళ్ళీ యశోద తీసుకుపోయారు.
చేస్తున్నా అన్న ఇదంతా. ఓ,
లే, అయిపోయింది హర్ష ఫిక్స్.
నీకు ఇంకొక అన్న ఫిక్స్.
హర్ష ఒక మంచి పాట పాడు హర్ష మీద.
నాకు పాటలు రావు.
ఇగో మీరు కావాల్సంటే పబ్లిక్ అడగచ్చు, వాళ్ళిద్దరు సెట్ అయ్యారా లేదా?
మేమిద్దరు.
ఇక రా. పట్టుకరా పట్టుకరా.
బావా, ఇప్పుడు వరకు అయినా బావ అన్నారు కదరా.
ఇప్పుడు నువ్వు బావా.
నువ్వు బావ ఇప్పుడు.
చూడు, అందరికి బాగున్నావు అంటారు.
కాలు మొక్కురు.
అరే, అన్నా, అన్నా వద్దన్నా. అరే, అరే. అరే, అన్నా, అన్నా.
ఈ బుట్టిలో
మీరు ఊరుకుంటారా? దండ వేసుకుని అన్ని వేసుకుని పట్టుకోరా మీ బావ బలగొట్టుండి.
భారత్ భారత్
బామ్మ.
My heart is beating అదోలా తెలుసుకోవా.
చెంపక్ చెంపక్ అది.
I'm a bad boy, can you be my bad girl?
Harsha, so Harsha Bharat Bharat తీరు. అరే
అరే భారత్ భారత్ లేపు లేపు బండికి
బండ్లెక్కి.
బండి తీసుకో, బండి తీసుకో.
కట్టుకో కట్టుకో. లేపు అది దా దా చే హర్ష భాయ్ దా.
దా, హర్ష కూర్చో.
అరే మీ బావని లేసేయండి రా.
భారత్ భారత్ పెళ్ళి అయిపోయిందా?
భారత్
బావ లేపుకోరండి.
కూర్చో దాంట్లో.
మీ బావని లేపుకోరండి.
పట్టుకరా.
ఆగు, ఆగు.
మీ బావని కూర్చోబెట్టురా. ఇంట్లో లేపేసేయండి ఇట్లా ఉంటారా?
దా. దా, నువ్వు కూర్చో, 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 కూర్చో. ఏ, ఏ, కూర్చో, ఏం కాదు.
అన్న, ఆమె కూర్చున్నాడు.
అయ్యా అయ్యా.
పడతా, పడతా,
Where is the party? Boss, where is the party?
నా ఒకటే ఎక్కువ డీజే నాకు బొమ్మ.
భారత్ క్యాన్సిల్ అయిపోయిందా?
భారత్ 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 క్యాన్సిల్ అయిపోయింది.
భారత్
ఏమైంది భారత్? ఏమైంది? అరే పెళ్లి కొడుకు ఉరికిపోయింది, పెళ్లి కొడుకు పోరా పెళ్లి.
కుట్కలకి ఎక్కింది.
అరే పో ఉరుకు పో.
మీ బావని అట్టుకోవాలరా.
అరే నీ పెళ్లి, అరే ఇక పో ఉరుకు.
అందరు
అరే
అయ్యా
బాగా నేను ఒకటి చెప్తా, నేను దండను వేసుకో, ఇమ్రాన్కి ముద్దు పెడతా.
సరే బస్
కాకపోతే నడు, నువ్వు నడుస్తేనే నేను ఏమన్నా. నేను
దా.
డాన్స్
ఏయ్ ఏయ్ ఏయ్
ఇట్లా మీద ఇట్లా పెడితే ఇల్లు అవుతుంది.
తీయకు, నేనేం చెప్పినా నీకు?
హర్ష ఈమెతో పెళ్లి చేసుకో, పెళ్ళి అవుతుంది. నేను ఇష్టం వచ్చి చేస్తాను కానీ ఆయనకి ఇష్టం లేకుండా పెళ్ళి ఎట్లా చేస్తావన్నా నువ్వు?
భయ్ నువ్వు ఆమె చేసుకుంటావా? కానీ ఆమె వద్దంటుందా?
ఎవరైనా మరి
ఆగండి, మీరు అంతా ఏమనుకుంటారు? ఇప్పుడు నేను హర్షన్ పెళ్ళి
నువ్వు ఎప్పుడో ఇప్పటిదాకా ఇమ్రాన్ అన్నా, ఇప్పుడు హర్ష ఎట్లా
ఏ హర్ష అంటావు మళ్ళీ ఆడికొచ్చి ఒక మాట చెప్పినావు.
నేను ఎవరిని చేసుకోను, నేను ఇమ్రాన్ని
అది అదే
మళ్ళా నా మీద పడుతుంది.
అరే
లేపు లేపు
అరే
దండే దండే ఇక్కడికి లండి, ఇక్కడికి లండి.
అరే ఏంద్రా ఏం చేస్తున్నా? ఓన్ పెళ్ళి ఒకరి పెళ్ళి
నా ఓన్ ఓన్ పెళ్లికి అవుతుంది. నువ్వు ఎంతమంది పెళ్లి?
ఎంతమంది చేసుకోవాలి నేను?
నువ్వే చేసుకుంటున్నావు, ఎంతమందికి చేసుకుంటున్నావు?
నాకు నువ్వే కావాలి, ఎవరు
నీకు
పట్టుకోరా బాగా బాగా.
ప్రేమ దెబ్బలు అవి, ప్రేమ దెబ్బలు.
పట్టుకరా. ఈసారి కొట్టు కంపల్సరీ మూతికి. పట్టుకోండి ముద్దు.
ఈసారి ముద్దు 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 కావాలా? ముద్దు ముద్దు. ఏ ఏ ఏ ఇచ్చే.
పెళ్లి సక్సెస్ అయింది.
ఫైనల్ గా అయితే మనం అనుకున్నా అయితే అయిపోయింది.
నెక్స్ట్ టైం ఉంది, అది కూడా చూపిస్తాం.
చలో గైస్, బాయ్ బాయ్.